కవిత కేసీఆర్ శత్రువులతో అంటకాగుతోంది, జతకట్టింది. అది రేవంత్ రెడ్డి, రెండవది రఘునందన్ రావు అంటున్నారు. నిజమేనా సార్? కవితను ఎగదోస్తున్నారా? మీరేమన్నా ఎగదోశారా?
నాకు రెండు సెల్ ఫోన్ నెంబర్లు ఉన్నాయన్న. నీకు నచ్చిన పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇయ్యి, ఓకేనా? ఈ నెంబర్కు కవిత నుంచి కవిత చుట్టుపక్కల ఉండే 10 మందికి వెళ్ళి ఎప్పుడైనా ఫోన్ వచ్చిందేమో చూడు.
హాట్లైన్ అంటున్నారు కదా సార్, హాట్లైన్లో మాట్లాడుకోరా?
అంటే ఏంది?
అసలు ఎవరికి దొరకకుండా, టెలిఫోన్ ట్యాపింగ్కి అందకుండా.
ఇగో నా ఫోన్ గిన్నే ఉన్నది, గిదే ఫోన్ వాడతాను నేను. నేను వకీల్ అయినప్పటి నుంచి ఫోన్ వచ్చినప్పటి నుంచి గివే నెంబర్లు వాడుతున్నాను నేను. నువ్వు ఏ టెస్ట్లైనా తీసుకుపోయి ఫోన్ ఇవ్వమంటే ఇస్తా, ఏనైనా చెక్ చేసుకో. దీనికి ఏనంగానైనా వంకరదారిలోనో దొడ్డిదారిలోనో కాలు వస్తే పట్టుకోరు, ఇబ్బంది ఏముందన్న.
So you are clear, Kavitha మీ వద్దకు రాలేదు, మీరు కవితతో మాట్లాడలేదు.
మాట్లాడలేదు
ఇక ముందు మాట్లాడే ప్రయత్నం ఏమన్నా ఉంటుందా?
అంటే ఇప్పుడు ఇట్లా మనం ఇక్కడ కూర్చున్నాము, ఒక ఫంక్షన్లో కూర్చున్నాము, సడన్గా కవిత వచ్చింది. నాకు సంస్కారం ఉంది కాబట్టి, ఆ పార్టీలో 12 ఏళ్ళు పనిచేసిన కాబట్టి, కవితను చిన్నప్పటి నుంచి చూసిన వ్యక్తిని కాబట్టి తల్లి బాగున్నావా అని అడుగుతా. అది నా సంస్కారం పద్ధతి. ఎవరు కనబడ్డా అట్లే అడుగుతా నేను, అందులో తప్పేముంది? దాని అర్థం రఘునందన్ రావు కవిత ఇద్దరు దోస్తులు.
కవిత కొత్త రాజకీయ పార్టీ
ఆ నిమిషానికి అన్న నేను ఎక్కడ కనబడ్డా అన్న బాగున్నావా అంటే అది కవిత.
రాష్ట్రంలో,
ఒకవేళ అకేషన్ ఉంటే పక్కన కూర్చొని మాట్లాడతాం, దాంట్లో ఏంది పార్టీ వినియోగాలు ఉంటాయి. అలా టీఆర్ఎస్ పార్టీ అని వచ్చే కంటే ముందు ఈ చిల్లర పంచాయతీలు ఏడు ఉండకపోతుంటుండే.
తెలంగాణలో ఏ ఒక్క
congress వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఇంటికి పోదురు, congress వాళ్ళు వేరే పార్టీల వాళ్ళ దగ్గరికి పోదురు, తెలుగుదేశం వాళ్ళ దగ్గరికి పోదురు, అందరూ కలిసిమెలిసి ఉందరు. ఏదైనా అకేషన్ ఉంటే ఎమ్మెల్యేలు కలుసుకోవాలంటే భయపడే సంస్కృతి తీసుకొచ్చింది టీఆర్ఎస్ పార్టీ. వేరే పార్టీ ఎమ్మెల్యేలతో మాట్లాడితే వీడు పార్టీ మారుతుండు, వాడి పార్టీ మారుతుండు అని బ్రేకింగ్లు పెట్టేటువంటి చిల్లర సంస్కారాన్ని డెవలప్ చేసిందే టీఆర్ఎస్ పార్టీ. ఒక పార్టీ ఎమ్మెల్యే ఇంకో పార్టీ ఎమ్మెల్యేతో మాట్లాడుకోడా? పార్లమెంట్ సెంట్రల్లో ఒక పార్టీ ఎంపీ ఇంకో పార్టీ ఎంపీతో మాట్లాడుకోడా? ఇదా మీరు సంస్కారం చేసేది? ఇదేందన్న కవిత కనబడితే మాట్లాడవా? బరాబర్ మాట్లాడతా. హరీష్ రావు గారు కనబడితే కూడా మాట్లాడుతుంటే అంత దుబ్బాకలు కొట్టుకొని గెలిచిన తర్వాత కలెక్టర్ గారు ఏదైనా డీడీఆర్సీ సమావేశాలు, జిల్లా సమీక్ష సమావేశాలు పెడితే జిల్లా మంత్రిగా ఆయన కూర్చుంటుండే, ఎమ్మెల్యే నేను కూడా కూర్చుంటుండే. బరాబర్ నా దుబ్బాకి ఇది కావాలని అడుగుతుంటే, మంత్రి గారు నాకు ఇది ఇస్తావా సస్తావా అని అడుగుతుంటే తప్పేంది అది? నా ప్రజల కోసం నేను మాట్లాడతా.
తెలంగాణలో ఏ ఒక్క రాజకీయ నేత చెప్పలేదు కవిత రాజకీయ పార్టీ పెడుతుంది అని. మీరు స్టేట్మెంట్ ఇచ్చారు, మీరు చెప్పారు. మీరిద్దరూ టాక్ షేర్ చేసుకోకపోయి ఉంటుంటే ఎలా చెప్పగలిగారు రఘునందన్ గారు?
కవిత నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, కవిత మొండితనం ఏందో నాకు తెలుసు కాబట్టి చెప్పిన.
పెట్టలేదుగా,
పెడుతుంది, తొందర ఎందుకు పడతారు?
పెడుతుందా?
కవిత అయినా కేసీఆర్ గారు అయినా ఇద్దరు అట్లే మొండిగా పోతున్నారు. ఆ మొండితనాలు ఎడిగిపోతే చూసిర్రు మీరు. చంద్రశేఖరరావు తోటి ఏమవుతుందని అన్నారు టీఆర్ఎస్ పెడితే ఏమైందో చంద్రశేఖరరావు టీఆర్ఎస్ పెట్టి చూపెట్టిండు. ఇప్పుడు కూడా చాలా మంది ఆమెతోటి ఏమవుతుంది అంటుర్రు. ఏమవుతుంది అనేది కాలం నిర్ణయిస్తుంది. మంచి అవుతుందా చెడు అవుతుందా, ఆమె పెడుతుందా, ఆమె ఆగిపోతుందా, మధ్యలో ఇంకేమైనా భయపట్టిస్తారా? నాకు కవిత వ్యక్తిత్వం తెలిసినంత మటుకు ఆమె అట్లే పోతుంది, ఆమె కొత్త పార్టీ పెట్టుకుంటుంది, ఆమెకు వేరే స్కోర్సే లేదనేది నాకున్న అభిప్రాయం.
ఒకవేళ కనుక కవిత రాజకీయ పార్టీ పెడితే తెలంగాణలో ఉన్నటువంటి పొలిటికల్ స్కోప్ అండ్ స్పేస్ ప్రకారం మనగలుగుతుందా?
ఊహాగానాల మీద ఎందుకు ఇప్పుడే మాట్లాడుకొని సాధు, పెట్టిన తర్వాత మాట్లాడుకుందాం. పెట్టిన తర్వాత అప్పుడు ఆమెతో ఎవరెవరు పోతారు, టీఆర్ఎస్లో ఎంతమంది పోతారు, టీఆర్ఎస్ వాళ్ళు రామారావు గారితో ఉంటారా, కవిత గారితో ఉంటారా, హరీష్ రావు గారితో ఉంటారా, చంద్రశేఖరరావు గారితో ఉంటారా, ఇంకా లేదా సంతోష్ గారు ఇంకొక పార్టీ పెట్టుకుంటారా, అసలు ఏం జరుగుతుంది ఆ కుటుంబంలో, ఏం జరుగుతుంది అనేది ఆ కుటుంబంలో ఎవరు మాట్లాడతలేరు, మనం మాట్లాడుకుంటే ఏమొస్తుంది?
కవితని.